ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మార్కండేయ పురాణంలో ఉన్న ఆదిత్య స్తవం. ఈ స్తవాన్ని ప్రతి సప్తమి నాడు పారాయణ చేసిన వాళ్ళు ఆరోగ్యాన్ని పొందుతారు. ఏకధాటిగా విడిచిపెట్టకుండా నలభై రోజులు ఈ స్తోత్రాన్ని విన్నా పారాయణ చేసినా శారీరక రోగాలు, మానసిక రోగాలు రెండూ తొలగిపోతాయి. ఈ మధ్యకాలంలో చాలామందికి తెల్లమచ్చల వంటి భయంకర రోగాలు వస్తున్నాయి. ఈ రోగాలు పోవడానికి ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగుండా నిలబడి ఈ స్తోత్రమును పారాయణ చెయ్యండి, లేక వినండి. బ్రహ్మోవాచ నమస్యే యన్మయం సర్వమేతత్ సర్వమయశ్చ యః విశ్వమూర్తిః పరంజ్యోతిః యత్తత్ ధ్యాయంతి యోగినః యరుంమయో యో యదుషాం నిధానం సామ్నాంచ యో యో నిరచింత్య శక్తిః త్రయీమయః స్థూలతయార్థమాత్రా పరస్వరూపో గుణపారయోగ్యః త్వాం సర్వహేతుం పరమంచ వేద్యం ఆద్యం పరం జ్యోతిరవేద్యరూపం స్థూలం చ దేవాత్మతయా నమస్తే భాస్వంతమాద్యం పరమం పరేభ్యః సృష్టిం కరోమి యదహం తవ శక్తిరాద్యా తత్ప్రేరితో జలమహీధవళాగ్నిరూపాం తద్దేవతాదివిషయాం ప్రణవాద్యశేషాం నాత్మేచ్ఛయా స్థితిలయావపి తద్వదేవ. వహ్నిస్త్వమేవ జలశోషణతః పృథివ్యాః సృష్టిం కరోషి జగతాంచ తథాద్యపాకం వ్యాపీ త్వమేవ భగవన్ గగనస్వరూపం త్వం పంచధా జగదిదం పరిపాసి విశ్వం. యజ్ఞైర్యజంతి పరమాత్మ విదో భవంతం విష్ణుస్వరూపమఖిలేష్టి మయా వివస్వన్ ధ్యాయంతి చాపి యతయో నియతాత్మచిత్తాః సర్వేశ్వరం పరమమాత్మ విముక్తికామాః. నమస్తే దేవరూపాయ యజ్ఞరూపాయ తే నమః. పరబ్రహ్మస్వరూపాయ చింత్యమానాయ యోగిభిః ఉపసంహర తేజో యత్తేజసః సంహతిస్తవ సృష్టేః విఘాతాయ విభో సృష్టౌ చాహం సముద్యతః. మార్కండేయ ఉవాచ ఇత్యేవం సంస్తుతో భాస్వాన్ బ్రహ్మణా సర్గకర్తృణా ఉపసంహృతవాన్ తేజః పరం స్వల్పమధారయత్ చకార చ తతః సృష్టిం జగతః పద్మసంభవం.
తథా తేషు మహాభాగః పూర్వకల్పాంతరేషు వై దేవాసురాదీన్ మర్త్యాంశ్చ పశ్వాదీన్ వృక్షవీరుధః ససర్జ పూర్వవద్బ్రహ్మ నరకాంశ్చ మహామునే. ఇది పరమ పవిత్రమైన మార్కండేయ పురాణంలోని ఆదిత్యస్తవం. ఈ స్తోత్రాన్ని నలభై రోజుల పాటు భక్తితో పారాయణ చేస్తే ఆరోగ్యము, ఐశ్వర్యము ఈ రెండూ కలుగుతాయి. సూర్యుడి యొక్క కటాక్షం ఉన్నవాడు మాత్రమే ఆరోగ్యం పొందుతాడు. అందుకే ఆరోగ్యం భాస్కరాత్ ఇచ్చేతని, సూర్యుడి నుంచి ఆరోగ్యం కోరుకోనాయనా అని మన పెద్దలు చెప్పారు. ఇంచుమించుగా కలియుగ మానవులంతా ఏదో ఒక సమయంలో అనారోగ్యం పాలవుతున్నారు. అటువంటి వాళ్ళు ఈ స్తోత్రాన్ని కంఠస్థం చేసినా లేక శ్రద్ధతో విన్నా, అందున ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగుండా నిలబడి దీనిని విన్నా పారాయణ చేసినా వారు తప్పక సకల శుభాలు పొందుతారు, ఆరోగ్యాలు పొందుతారు. ఈ స్తోత్రాన్ని పది మందికి వినిపించడం ఇంకా ఎక్కువ పుణ్యంట. తాము చదవడం కంటే ఇతరులకు వినిపిస్తే ఇంకా. బ్రహ్మోవాచ నమస్యే యన్మయం సర్వమేతత్ సర్వమయశ్చ యః విశ్వమూర్తిః పరంజ్యోతిః యత్తత్ ధ్యాయంతి యోగినః యరుంమయో యో యదుషాం నిధానం సామ్నాంచ యో యో నిరచింత్య శక్తిః త్రయీమయః స్థూలతయార్థమాత్రా పరస్వరూపో గుణపారయోగ్యః త్వాం సర్వహేతుం పరమంచ వేద్యం ఆద్యం పరం జ్యోతిరవేద్యరూపం స్థూలం చ దేవాత్మతయా నమస్తే భాస్వంతమాద్యం పరమం పరేభ్యః సృష్టిం కరోమి యదహం తవ శక్తిరాద్యా తత్ప్రేరితో జలమహీధవళాగ్నిరూపాం తద్దేవతాదివిషయాం ప్రణవాద్యశేషాం నాత్మేచ్ఛయా స్థితిలయావపి తద్వదేవ. వహ్నిస్త్వమేవ జలశోషణతః పృథివ్యాః సృష్టిం కరోషి జగతాంచ తథాద్యపాకం వ్యాపీ త్వమేవ భగవన్ గగనస్వరూపం త్వం పంచధా జగదిదం పరిపాసి విశ్వం. యజ్ఞైర్యజంతి పరమాత్మ విదో భవంతం విష్ణుస్వరూపమఖిలేష్టి మయా వివస్వన్ ధ్యాయంతి చాపి యతయో నియతాత్మచిత్తాః సర్వేశ్వరం పరమమాత్మ విముక్తికామాః. నమస్తే దేవరూపాయ యజ్ఞరూపాయ తే నమః పరబ్రహ్మస్వరూపాయ చింత్యమానాయ యోగిభిః. ఉపసంహర తేజో యత్తేజసః సంహతిస్తవ సృష్టేః విఘాతాయ విభో సృష్టౌ చాహం సముద్యతః. మార్కండేయ ఉవాచ ఇత్యేవం సంస్తుతో భాస్వాన్ బ్రహ్మణా సర్గకర్తృణా ఉపసంహృతవాన్ తేజః పరం స్వల్పమధారయత్ చకార చ తతః సృష్టిం జగతః పద్మసంభవః తథా తేషు మహాభాగః పూర్వకల్పాంతరేషు వై దేవాసురాదీన్ మర్త్యాంశ్చ పశ్వాదీన్ వృక్షవీరుధః ససర్జ పూర్వవద్బ్రహ్మ నరకాంశ్చ మహామునే.